హాయ్ హలో అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు టీలు తాగారా, కాఫీలు తాగారా, ఏం తాగారండి? మేమైతే టీ తాగుతున్నామండి. టీ బిస్కెట్ అయితే తింటున్నామండి. పండుగ రోజు వీడియో అండి. టీ బిస్కెట్ అయితే తింటున్నాం. మీరు తిన్నారా అండి? మరి అయితే మేమైతే ఊరికి వెళ్ళామండి. ఫెస్టివల్కి ఊరికి వెళ్ళాము. ఊరిలో సెలబ్రేట్ చేసుకుంటున్నామండి ఫెస్టివల్. ఇక టీ తాగిన తర్వాత కాసేపు అయిన తర్వాత ఇక అందరం స్నానాలు చేసుకున్నాం. స్నానాలు చేసిన తర్వాత ఇక పిండి వంటలు రెడీ చేయాలి కదండి. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నామండి. బ్రేక్ఫాస్ట్లోకి రాయలసీమ స్పెషల్ అయితే ఉగ్గాని బజ్జీ అయితే చేశారండి. మా ఇంట్లో ఉగ్గాని బజ్జీ చేశారు. ఉగ్గాని బజ్జీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది రాయలసీమ స్పెషల్. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఓకే అండి, టేస్ట్ చేయండి. ఉగ్గాని బజ్జీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మనమే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఉగ్గాని బజ్జీ చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. తింటే మళ్ళీ తినాలని అనుకుంటారండి, అలా ఉంటుంది. తర్వాత ఇక వచ్చేసి ఇక స్నానాలు చేసుకొని టిఫిన్లు చేసి ఇక గుమ్మానికి మామిడాకులు, బంతి పువ్వులు అయితే మేమైతే అలంకరిస్తున్నామండి. నాకు అందుతలేదని మా అల్లుడి దగ్గర అయితే వేపిస్తున్నానండి. మామిడాకులు గుచ్చాను. మామిడాకులు కానీ కూడా మా అల్లుడి దగ్గరనే వేయించాను. ఇక బంతి పువ్వులు కానీ కూడా మా అల్లుడి దగ్గరనే వేస్తున్నానండి. నాకు అందదు కదండి, నేను కొంచెం పొట్టిగా ఉంటాను కదా, అందుకనే నాకు అందదు. అందుకోసం మా అల్లుడి దగ్గర అయితే వేపిస్తున్నాను. ఇక అంత అయిపోయిన తర్వాత గుమ్మాలకు మామిడాకులు, బంతిపూలు కట్టిన తర్వాత ఇక్కడ వచ్చేసి కర్చకాయలు అంటారు కదండి, మేమైతే కర్చకాయలు అయితే రెడీ చేస్తున్నానండి. చూడండి, పూర్ణం అయితే కర్చకాయలకు సొబ్జగారెలు అంటారండి. మా సైడ్ అయితే, మా ఊరు సైడ్ అయితే సొబ్జగారెలు అని అంటారు. కొబ్బెర, నువ్వులు, రవ్వ, బెల్లం వేసుకునేటోళ్ళు బెల్లం వేసుకుంటారు, పుట్నాల పప్పు వేస్తారు, పల్లీలు వేస్తారు, సోంపు వేస్తారు, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తారు. అన్నీ వేసి షుగర్ వేసి అంత మంచిగా మిక్సీకి పడతారండి. మిక్సీకి పట్టి అయితే చేస్తారండి. చూడండి, నేనైతే ఈ విధంగా అన్నీ అయితే సర్దుకొని ఈ విధంగా అయితే ఒత్తి ఒత్తి ఒక్కొక్కటి అయితే అలాగ పెడుతున్నానండి. మేమైతే ఇలా చేసుకుంటామండి. దసరా అప్పుడు ఒక్కరొక్కరం కలిసి అందరం కలిసి పనులు అయితే చేసుకుంటామండి. దసరా రోజు ఫుల్ బిజీ అండి. ఇంకా మేమైతే పెద్దలకు పెట్టుకుంటామండి దసరాకు. అందుకోసమే మా ఊళ్ళో అయితే దసరాకు పెద్దలకైతే అన్ని కలగూరగాయలు, అన్ని వెజిటేబుల్స్ కలిపి వండుతారండి. వంకాయ, దోసకాయ, సోరకాయ, క్యాప్సికమ్, కాలీఫ్లవర్, క్యాబేజీ, పచ్చిమిర్చి, చిక్కుడుకాయ, దొండకాయ, బెండకాయ, ఆల్ క్యారెట్, అన్నీ ఆల్ కూరగాయలు కలిసి అయితే కట్ చేసి అయితే వండుతారండి.
వండిన తర్వాత ఇక బయట అయితే ఇక బిస్కెట్లు, కారీలు అనేటి ఆయన అయితే వచ్చాడండి. సరే ఇక తీసుకుందాం, మా ఈవినింగ్ ఛాయలకు వస్తాయని అన్ని పిండి వంటకాలు చేసినా మళ్ళీ ఎందుకక్క అని అంటే, తీసుకుందామే పిల్లలు ఉన్నారు కదా అని మళ్ళీ ఇవి తీసుకుంటున్నాం. తోస్టులు ఎంత అని అడిగిన, తోస్టులు పావేమో 80 చెప్పిండండి, ఇవేమో 70 చెప్పిండు. మూన్ బిస్కెట్లు కానీ కూడా అడిగినా అండి, మూన్ బిస్కెట్స్ కానీ కూడా 70 చెప్పిండండి. రేట్స్ అయితే చాలా ఉన్నాయి. మేడం మీరు ఒకసారి మీకు అంత ఫ్రెష్వా కాదా అని అడిగితే, మేడం మీరు టేస్ట్ చూసి అయితే తీసుకోండి మేడం, ఫ్రెష్గా అయితేనే నేను అమ్ముతానండి, లేకపోతే అమ్మను, మీరు టేస్ట్ చేయండి ఫస్ట్ అని ఆయన మాకు 3 బిస్కెట్స్ ఇచ్చాడండి. 3 బిస్కెట్స్ ఇస్తే మేము చోటా బిస్కెట్, ఇవి చిన్నవి మూన్ బిస్కెట్, ఇవి కానీ కూడా టీలో వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి అవైతే ఒక పావు తీసుకుంటున్నామండి. అవి ఒక పావు, ఇవి ఒక పావు, అన్నీ పావు పావు అయితే తీసుకుంటాం. ఇంకా మేము తీసుకుంటున్నామని మా ఇంటి పక్కల ఆమె కానీ కూడా వచ్చిందండి. మా ఇంటి పక్క ఆమె కానీ కూడా వచ్చి ఆమె కానీ కూడా తీసుకుంటాము. ఇక మూన్ బిస్కెట్లు కానీ కూడా ఒక పావు వేస్తానంటే సరే అని అంటున్నా. సరే మూన్ బిస్కెట్లు కానీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి కదా, సరే వేయండి అని చెప్పామండి. మూన్ బిస్కెట్స్ కానీ కూడా ఇక మూన్ బిస్కెట్లు వద్దు వద్దు అని అంటాడు మల్లుడు. ఏం కాదు తీసుకుందామని మానే అని అంటే కానీ కూడా వద్దని, అందుకోసమే ఇక మళ్ళీ అందులో వేసారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక ఆడ బిస్కెట్లు తీసుకొని వచ్చేసి ఇక లంచ్, మళ్ళీ లంచ్ టైం అయింది. లంచ్ చేసిన తర్వాత గారెలు అయితే చేస్తున్నామండి. సద్ద గారెలు, సద్దలు విసిరిపించుకొని వచ్చి సద్ద పిండి దగ్గర అయితే గారెలు అయితే చేస్తున్నామండి. చూడండి ఈ విధంగా అయితే రొట్టె పెద్దగా కొట్టి ఈ విధంగా ఒక గ్లాస్ అయినా కటోర దగ్గరనైనా తీసుకొని దాన్ని ఒక షేప్ చేసి తీయాలండి. తీసి చూడండి గారెలు అయితే చేసుకుంటానే కాలుస్తున్నానండి. పిండి వంటలు అయితే చాలా సేపు అయిందండి. పిండి వంట మాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా పిండి వంటల దగ్గరనే సరిపోయిందండి. చూడండి ఈ విధంగా ఒక షేప్ వస్తాయండి. ఇక్కడ అన్నీ చేసినటువన్నీ కాల్చినటువన్నీ వేసాం కదా, ఇలా ఉంటుందండి. కాకపోతే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఇక్కడ వచ్చేది చూడండి గర్జెలు కానీ కూడా చేసామండి. అప్పుడప్పుడు నేను మార్నింగే గర్జెలు, గారెలు, పోలేలు అన్నీ ప్రిపేర్ చేసామండి. అన్నీ ప్రిపేర్ చేసే వరకు సాయంత్రం అయింది. పిండి కానీ కూడా ఎంత ఉందండి, చాలా అంటే చాలా పిండి. ఇక మేమైతే పిండి వంటలు చేసి అలసిపోయినామని మా వదిన మా అల్లుడైతే బాసనలు అయితే తోముతున్నారండి. చూడండి ఎంత అలసిపోయినామంటే పిండి వంటలు చేసేవరకు అన్నీ ఒకటే రోజు అంటే ఏడవుతుందండి. గర్జెలు, పోలేలు, గారెలు, మళ్ళీ బజ్జీలు అవన్నీ చేసేసరికి సగం పిండి వంటలు చేసేవరకు చాలా అంటే చాలా అయిపోయింది. మా అల్లుడు కడుగుతుంటే మా వదిన బాసనలు అయితే తోముతుంది. ఇక మళ్ళీ మిర్చీలు కానీ కూడా అండి, లాస్ట్కు మిర్చీలు అయితే వేసేసామండి. ఇక మిర్చి పెద్దలకైతే అన్నీ పెట్టాలి. మేమైతే వెజిటేబుల్ దగ్గరనే పెడతామండి.
చూడండి, మా అమ్మ నాన్నకైతే మేము నైవేద్యం అయితే ఇలా పెట్టుకున్నామండి. దసరా రోజు మేము బట్టలు, కొత్త బట్టలు తీసుకొస్తాంగా, వాళ్ళకి ఎక్కించి ఆ బట్టలు మేము వేసుకుంటామండి. మా ఊళ్ళో అయితే ఇలానే ఉంటుందండి. పెద్దల పండుగ అంటే దసరానే అండి. మా ఊళ్ళో చాలా అంటే చాలా బాగా జరుగుతుందండి. ప్రతి ఒక్కరి ఇంట్లో పెద్దలకు పెట్టుకుంటారు. ఇక నెక్స్ట్ డే వచ్చేసి ఇక బగారా రైస్ అయితే వండుతున్నామండి. చూడండి, బగారా రైస్. బగారా రైస్ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ బగారా రైస్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. అసలు కలర్ కానీ కూడా చాలా చాలా బాగా అంటే చాలా బాగా వచ్చేది. చూడండి, ఇప్పుడు నేను రైస్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, బగారా రైస్ కలర్ ఎంత బాగుంది కదా, లైట్గా ఉన్న చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్గా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బగారా రైస్. ఇక లంచ్కి వచ్చేసి మేము ఏమేమి చేసామంటే బగారా రైస్, చికెన్, మటన్, తలకాయ కర్రీ కానీ కూడా చేసామండి. ఇంకా తలకాయ కూర బగారన్నంలో బాగుండదు కదా అని మేమే బగారన్నం చికెన్ అయితే తింటున్నామండి. చూడండి, నాకైతే ఒక మూలుగ, పెద్ద మూలుగ బొక్క అయితే పడ్డదండి. ఇక దసరా అని అంటే ముక్కలు లేకపోతే ఎలా అండి? అందుకోసమే మటన్ చికెన్ కర్రీ అయితే ఓకే చేసామండి. మేమైతే లంచ్ అయితే చేస్తున్నామండి. మా లంచ్ స్పెషల్ అయితే ఇవే అండి. మీ ఇంట్లో ఏం చేసుకున్నారండి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. చూడండి, దసరా అంటే ఊళ్ళో అంటే చాలా అంటే చాలా బాగా. ఇక అన్నీ ఉన్న తర్వాత ఇక తాగడానికి డ్రింక్స్ లేకపోతే ఎలా అండి? అందుకోసమే తాగేటి వాళ్ళకు థమ్స్అప్, థమ్స్అప్ తాగని వాళ్ళకి స్ప్రైట్. ఇంకా ఇవన్నీ తీసుకొచ్చి ఇక అన్నం తినుకుంటూనే థమ్స్అప్, స్ప్రైట్ అయితే తాగేసాము. ఇక చికెన్ కర్రీ బగారా రైస్ దగ్గర అయితే తింటున్నామండి. మీరు తిన్నారు? ఓకే అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న.